ఇంట్లోకి వస్తుంటే ఏం చేస్తాం వాటిని? అమ్మా ఏం చేస్తాం? చంపుతాం. హల్లెలూయా. ఈ కోళ్ళు మేకల్లాగా పొమ్మంటే అయిపో, అవి వస్తున్నాయి కనుక ఇంట్లో వాటిని చంపేస్తాం. అదేవిధంగా రెండోది, ఉదయకాలంలో మనం లేచి ఆ కాలకృత్యాలు తీర్చుకునేటప్పుడు కొన్ని విసర్జించవలసిన కొన్ని విసర్జిస్తాం. స్నానం చేసిన తర్వాతకి కొన్ని బట్టలు మనము ధరించుకుంటాం. హల్లెలూయా. కొన్ని విసర్జిస్తాం, కొన్ని ధరించుకుంటాం, కొన్నిటిని చంపివేస్తాం. అంటే ఈ రోజున మనిషి మనిషిగా మనం ఉన్న మనం దేవుని బిడ్డలుగా ఉన్న మనము వేటిని విసర్జించాలి, వేటిని చంపాలి, వేటిని ధరించుకోవాలో పౌలు గారు కొలసి సంఘానికి రాస్తూ ఉన్నాడు. కొలసి సంఘానికి కొలసీలో రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనంలో అక్కడ స్పష్టంగా ప్రభు ఒక మంచి మాట మాట్లాడుతున్నాడు. కొలసి రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఐదవ వచనం.
కావున కావున భూమి మీదనున్న
కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధన అయిన ధనాపేక్షను చంపివేయుడి.
మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కాముతరతను, దురాశను, విఘ్న విగ్రహారాధనైన ధనాపేక్షను చంపివేయుడి.
హల్లెలూయా. ఏం చంపాలట? మన అవయవములో ఉన్న వీటన్నిటిని చంపివేయాలి. మన అవయవములు ఏమైతే ఉన్నాయో ప్రభు చెబుతున్నాడు. ఒకటి ఏంటంటే జారత్వము, అపవిత్రత, కామతురత, దురాశ, విగ్రహారాధనైన ధనాపేక్ష. ప్రభు చెబుతున్నాడు ఒకటి రెండు మూడు నాలుగు ఈ ఐదు కూడా ప్రభు చెప్తున్నాడు. వీటిని ఏం చేయాలట? చంపివేయాలి. హల్లెలూయా. ఎందుకంటే పాము తేలు ఇంటికి వచ్చినప్పుడు అవి మనకు వేళ మనకు తగిలినా, మనకు కలిసినా, అవి మనకు ఏమైనా మనకు ప్రమాదము కనుక ఇక్కడ కూడా ప్రభు అదే చెప్తున్నాడు, వాటిని మనము చంపివేయాలి. హల్లెలూయా. అవి ఉంటే కూడా మనకు ప్రమాదమే. విగ్రహారాధన ఉన్న ప్రమాదమే, అపవిత్రత ఉన్న ప్రమాదమే, జారత్వం ఉన్న ప్రమాదమే, కామతురత ఉన్న ప్రమాదమే, దురాశ ఉన్న ప్రమాదమే. హల్లెలూయా. ఏది ఉన్న ప్రమాదమే కనుక వీటిని పక్కకు పెట్టడం కాదు. హల్లెలూయా. వీటిని కొద్దిగా వేడిగా పెట్టడం కాదు. ప్రభు పూర్తిగా చెప్తున్నాడు కొలసి సంఘంతో, వీటిని చంపివేయండి. హల్లెలూయా. వాటిని మనం ఏం చేయాలట? చంపివేయాలి.
ఎందుకంటే పక్కకు పెట్టినంత మాత్రాన మన జీవితానికి మేలు కలగదు. కానీ మన శరీరానికి క్షేమంగా ఉండాలన్నా, మన అవయవములు మంచిగా ఉండాలన్నా దేవుడు వేటిని చంపమన్నాడు వాటిని చంపితే మనకు మేలుకరంగా దేవుడు చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
జారత్వాన్ని చంపేద్దాం, కామతురతను చంపేద్దాం, దురాశను చంపేద్దాం, విగ్రహారాధన చంపేద్దాం. ఏది ఉన్న ప్రభుకి ఇష్టము లేనిది ఖచ్చితంగా చంపివేస్తే దేవుడు ఖచ్చితంగా దీవిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము ఒకసారి చంపివేయలేని పరిస్థితి, కొన్ని చంపివేయలేము, కొన్నిటిని అలాగనే మనం ఉంచుకుంటాం. కానీ ఈ రోజున పౌలు గారు కొలసి సంఘంతో చెప్తున్నాడు, కొలసి సంఘంతో అయ్యా ఇవి లేకుండా మీరు చంపివేయమన్నాడు. వారితో చెబుతున్న దేవుడు మనతో కూడా చెబుతున్నాడు, మనము కూడా వాటిని చంపివేద్దుముగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
జారత్వమున్న చంపివేద్దాం, అపవిత్ర అపవిత్రతను చంపివేద్దాం, కామతురతన, దురాశ ఉన్న విగ్రహారాధన అయిన ధనాపేక్ష. నిజంగా బైబిల్ ఒక మాట ఉంది, ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలమాట. ఈ డబ్బు నిజంగా ఈ ధనం అనేది భయంకరమైనది అనమాట. ధనాపేక్ష సమస్తమైన కీడులకు, అది మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది. కనుక ఈ ధన ఆశ అనేది మనకు ఉండకూడదు, కామతురత ఉండకూడదు, దురాశ ఉండకూడదు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు ఒకటి కొనుక్కోగానే ఇంకోటి కొనుక్కోవాలి, ఇంకోటి కొనుక్కోవాలి. మన శరీరం మన మనస్సు ఎలాంటిదంటే ఈ ఒకటి పోయిన తర్వాత ఒకటి కావాలని ఆశపడతా ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఒకసారి ఒక వ్యక్తి చెప్పాడు కదా, అయ్యా నడవలేకపోతున్నాను, సైకిల్ పెడితే దేవుడు సైకిల్ ఇచ్చాడు. అయ్యా సైకిల్ తొక్కలేకపోతున్నాను, బండి ఇచ్చాడు. అయ్యా ఈ బండి నేను నడపలేకపోతున్నాను అంటే మంచి బండి బైక్ ఇచ్చాడు. అయ్యా ఈ బండి వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుందంటే కారు ఇచ్చాడు. ఈ విధంగా ఒకటి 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 పోయి ఇక చాలు అనే మనిషి లేడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే ఆశకు అనేది హద్దు అనేది లేదు. కనుక మనకు దురాశ ఉండకూడదు. అయ్యా అందుకనే పౌలు గారు అంటాడు, అయ్యా నాకు ఏ రోజు కావలసింది ఆ రోజు నాకు దయచేయమంటాడు. ఒకవేళ ఎక్కువ ఉంటే నువ్వు ఎవరంటానేమో, తక్కువ ఇస్తే నువ్వు ఇయ్యలేదంటానేమో, కనుక నాకు ఎంత కావాలో అంత ఇమ్మని పౌలు గారు ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము కూడా అదే చేద్దాం, మనకి ఎంత కావాలో అంత ఇయ్యి ప్రభు. ఎక్కువ ఇస్తే దేవుడు దూషిస్తామేమో, తక్కువ ఇస్తే దేవుడు ఇవ్వలేదంటానేమో అని పౌలు గారు అంటాడు. కనుక ఈ రోజున మన అవయవములో ఉన్నవి వీటిని చంపి వేస్తే ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
రెండోదిగా కింద ఉంటుంది ఎనిమిదో వచనం చూడండి.
ఎప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించండి.
మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోటి నోటి అను వీటన్నిటిని విసర్జించుడి.
హల్లెలూయా. ప్రభు చెబుతున్నాడు, ఒకటేమో కొన్నిటిని చంపమంటున్నాడు, కొన్నిటిని దేవుడు ఏం చేయమంటున్నాడు? విసర్జించమంటున్నాడు. అంటే తీసివేయాలి వాటిని. చంపే వాటిని చంపాలి, తీసివేసే వాటిని తీసి వేయాలి. ఏం తీసివేయ దేవుడు అనుకుంటున్నాడంటే ఒకటి కోపం. హల్లెలూయా. కోపం, కోపం అనేది మనిషికి భయంకరం. హల్లెలూయా. కోపం వల్ల కుటుంబాలు కట్టబడవు, కోపం వల్ల సమాధానం రాదు. కనుక దేవుడు కోరుకుంటున్నాడు ఆ కోపాన్ని విసర్జిద్దాం. హల్లెలూయా. రెండోది ఆగ్రహం, ఆకలి. మూడవది దుష్టత్వం, నాలుగవది దూషణ, ఐదోది మీ నోట బూతులు. వీటన్నిటిని దేవుడు ఏం చేయమంటున్నాడంటే విసర్జిద్దామంటున్నాడు. హల్లెలూయా. ఇవన్నీ తీసి పక్కకు పెడద్దాం. కొన్నింటిని చంపమన్నాడు, కొన్నింటిని దేవుడు ఏం చేయమంటున్నాడు? విసర్జించమంటున్నాడు. నిజంగా మానవునికి సహజంగా కోపం ఉంటుంది, మానవునికి సహజంగా ఆకలి అవుతుంటుంది, మానవునికి సహజంగా దూషణ, దుష్టత్వము, మన నోట బూతులు. కనుక మన నోట బూతులు రానివ్వకూడదు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఎందుకంటే బైబిల్ ఒక మాట ఉంది, ఒక బావిలో నుంచి మంచి నీళ్ళు చేదు నీళ్ళు రావు, మంచి నీళ్ళు వస్తాయి. ఒకవేళ మంచి నీళ్ళు చేదు నీళ్ళే వస్తాయి. కానీ ఒకే బావి నుంచి రెండు రావు. కనుక మన నోటి నుంచి కూడా కృతజ్ఞతావచనమే ఉండాలి, మంచి మాటలే ఉండాలి, కానీ బూతులు రానివ్వకూడదు. హల్లెలూయా. దేవుడు వాటిని ఇష్టపడడు. అందుకే అంటున్నాడు వాటిని విసర్జించమంటున్నాడు. ఒకవేళ వస్తుంటే అయ్యా అవి మా నోట రాకుండా నన్ను అడుగుతుంది, నా నోరును కాయి ప్రభు అని దేవుణ్ణి అడుగుతాం. హల్లెలూయా. కనుక దేవుని సంగమా, ఈ రాత్రి దేవుడు ఏం చంపమంటున్నాడో వాటిని చంపివేద్దాం. దేవుడు వేటిని విసర్జించమంటున్నాడో వాటిని విసర్జిద్దాం. ఒక్కోసారి మనము వాటిని వదిలిపెట్టలేని పరిస్థితి. అవి వాటిని అవి ఎలా ఉంటాయంటే మన జీవితంలో అల్లుకొని పోయి ఉంటాయి. మనలో అల్లుకొని పోవటం వల్ల కొన్ని వదిలిపెట్టలేని పరిస్థితి. కానీ ఏది ఉన్నా దేవునికి అసాధ్యమైందంటే ఏది కూడా లేదు. హల్లెలూయా. ఆయనకు సమస్తము సాధ్యమే అయ్యా అని నువ్వు మనస్సుతోటి నీ హృదయముతోటి దేవుని అడిగితే ఏది దేవుడు దూరపరచమన్నా దూరపరుస్తాడు. హల్లెలూయా. ఏ వ్యాధి ఉన్నా, ఏ వ్యసనం ఉన్నా, ఏ ఆలోచన ఉన్నా, ఏటి ఉన్నా ప్రభు ఏటిని చంపమంటున్న వాటిని చంపివేద్దాం, వీటిని విసర్జించమంటున్న వాటిని మనము విసర్జిద్దాం. ఎందుకంటే విసర్జించకపోతే, వదిలిపెట్టకపోతే అవి మన జీవితానికి ప్రమాదంగా మారే పరిస్థితి. హల్లెలూయా. అందుకనే ఆ సిగరెట్ డబ్బా మీద ఉంటుంది, పాను పరాకు ఆ ప్యాకెట్ మీద ఉంటుంది, ఇది తింటే మీకు క్యాన్సరు వస్తుందని తెలిసి కూడా మనిషి ఏం చేస్తుంటే వాటిని తాగుతున్నాడు, తింటున్నాడు. హల్లెలూయా. తెలిసి కూడా ఏం చేస్తున్నాడు? సిగరెట్ తాగకూడదు, తాగితే క్యాన్సర్ కారకమని ఆ డబ్బా మీద ఉంటుంది, కానీ అదే తాగుతున్నారు. పాను పరాకు, విమలు, శిమలు ఇవన్నీ కూడా తింటే మనకు అవి క్యాన్సర్ వస్తుంది, ఆ కిడ్నీలు పాడైపోతాయని చెప్పినా కానీ అయినా వాటిని మనం తింటా ఉన్నాం. కనుక దేవుని పిల్లారా, దేవుడు దేని వద్దంటున్నాడో అవి మనం విడిచిపెడతాం. హల్లెలూయా. దేవుడు వేటిని చంపమంటున్నాడో వాటిని చంపివేద్దాం. ఏ పామే కదా, పోనీలే, దాని బతుకుది బతికిద్దని దాన్ని సరే ఎలా కొట్టామనుకోండి పోయింది. హల్లెలూయా. ఇక పోయిందని పోద్దా, ఖచ్చితంగా ఏదో ఒక రోజున వస్తుంది. అది ఉంటే ఖచ్చితంగా మనకు ఏదో ఒక రోజున ప్రమాదం. హల్లెలూయా. మా ఊర్లో ఒకసారి నా చిన్నప్పుడు అనుకుంటే ఇంచుమించు పదకొండు పన్నెండు సంవత్సరాలప్పుడు ఒక తాసులో ఒక పూరిల్లు, ఆ ఇంట్లోకి పోయింది. ఇంట్లోకి పోయేసరికి ఆయన లోనికి వెళ్ళాడు. లోనికి వెళ్ళేసరికి అది గోడ ఎక్కి ఆ సూర్లో దొరకడం తాటాకులలో పోయింది. అది దొరకట్లేదు, ఎంత కొట్టినా దొరకట్లేదు. ఈ చివరికి ఏం చేశారంటే భయపడిపోయి ఆ సామాను మీద పారదేదో పరిచి ఇక నిదానంగా ఇల్లు ఇప్పటం ప్రారంభించాడు. హల్లెలూయా. వీళ్ళు ఒక సైడ్ నుంచి లోన ఆ కర్తమైన ఆకులతోటి లోన అవి కోసేయటం, బయటకు వచ్చి ఆకు తీయటం, అది ఆడ ఉంటుందో. హల్లెలూయా. ఇటు పోయింది ఏడ ఉంటుందని చూస్తే ఇటు ఉండకపోవచ్చు, ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఎటైనా పోతుంది. కనుక ఆయన ఏం చేశారు, చివరికి ఎట్టకేలకు ఇక ఆకులు ఒకదాని తర్వాత ఒకటి తీయటం ప్రారంభించాడు. తీయటం ప్రారంభిస్తే చివరికి ఒక మూలకు ఇక దాచుకుంది. ఆ మూలనే ఉంది. ఇక చుట్టూ ఆకులు తీసారు. ఆ మూల తీద్దామంటే ఆ పాము కాదు. ఈయన ఏం చేశారంటే ఒక పది మందిని పిలిచి చుట్టూ వల కట్టి ఇక కర్రతోటి ఆ గడబొంగు, దూరం ఉన్న గడబొంగుతోటి దాన్ని కొట్టడం ప్రారంభిస్తే అప్పుడు దడుచుకునేది బయటకు వస్తే ఈ వలలో చిక్కుకుంది. వలలో చిక్కుంటే అప్పుడు చంపేస్తారు. హల్లెలూయా. నేను ఎందుకు ఈ మాట చెప్తానంటే అవి ఈ రోజు కాకపోయినా రేపటికైనా అవి మనకు ప్రమాదమే. తేలు ప్రమాదమే, పాములు ప్రమాదమే. కనుక వాటిని ఏం చేయాలంటే చంపాలి. కానీ పోనీలను వదిలిపెడితే ఏదో ఒక రోజున అది నిన్ను కాటి వేసి నీ ప్రాణాన్ని తీస్తుంది. హల్లెలూయా.
వాటికున్న గుణం అలాంటిది. ఎందుకంటే అది ఎందుకు మనల్ని కరుస్తుందంటే నన్ను ఏడగొడతాడో నన్ను ఏడ చంపుతాడో అది భయం. మన భయం ఏంటంటే అది మనల్ని ఏడ కరిసి మన చంపుతుందో మన భయం. హల్లెలూయా. కనుక దేవుడు వేటిని చంపమన్నాడు వాటిని చంపివేద్దాం, వేటిని విసర్జించమన్నాడు వాటిని మనము విసర్జిద్దాం. హల్లెలూయా. ఉంచుకున్నావా ఖచ్చితంగా అది మనకు ప్రమాదమే. ఏదో ఒక రోజున మన జీవితాన్ని పాడు చేస్తాయి, ఏదో ఒక రోజున మన జీవితాన్ని నాశనం చేస్తాయి. ఏ ఖచ్చితంగా అవి మనం ఉంచుకోవటం వల్ల ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతాం. హల్లెలూయా, హల్లెలూయా. అదే కొలసి మూడు ఆ పన్నెండు చూద్దాం.
కాగా దేవుని చేత ఏర్పరచ ఏర్పరచబడిన వారును
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
హల్లెలూయా. కింద పద్నాలుగులో కూడా ఉంటుంది, వీటన్నిటిపైన పరిపూర్ణ అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి.
ధరించుకొనుడి.
హల్లెలూయా. వీటిని ఏం చేసుకోవాలంటే మనము ధరించుకోవాలి. కొన్నిటిని చంపివేయాలి, కొన్నిటిని విసర్జించి వేయాలి, కొన్నిటిని ఏం చేయమంటాడు దేవుడు? ధరించుకోమంటాడు. ఏం ధరించుకోవాలంటే జాలిగల మనస్సు, రెండోది దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతం. హల్లెలూయా. జాలిగల మనస్సు ధరించుకోవాలట, దయాళుత్వం ధరించుకోవాలట, వినయమును సాత్వికముతో కూడా దీర్ఘశాంతము, వీటన్నిటిని మనం ఏం చేయాలి? ధరించుకోవాలి. హల్లెలూయా. వీటిని విసర్జించడం, వీటిని చంపడం కాదు. హల్లెలూయా. చంపే వీటిని వాటిని చంపోవాలి, ధరించి వాటిని ధరించుకోవాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. విసర్జించి విసర్జించాలి. దేవుడు అందుకని యేసు ప్రభులో ఉన్న గుణం, ఆయన జాలి కలిగిన మనస్సు, దయాళుత్వం కలిగిన మనస్సు, వినయము కలిగిన వాడు, సాత్వికము కలిగిన వాడు, దీర్ఘశాంతము కలిగిన వాడు. హల్లెలూయా. యేసయ్యలో ఇవన్నీ కూడా ధరించుకుని ఉన్నాడు గనక, ఆయన ధరించుకున్నాడు గనక మనల్ని కూడా ప్రభు ధరించుకోమంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసు ఎక్కడ కానీ కోపపడినట్టుందా? యేసు ఎక్కడ కానీ ఎవరన్నా తిట్టినట్టుందా? యేసు ఎక్కడ కానీ ఎవరన్నా గద్దించినట్టుందంటే దేవుడు మాట వినకపోతే గద్దించాడే తప్ప కోపంతో కాదు. హల్లెలూయా. కనుక ఈరోజు ఈ రాత్రి కొన్నిటిని చంపివేద్దాం, కొన్నిటిని విసర్జించి వేద్దాం, వీటిని మనము ధరించుకుందాం. హల్లెలూయా. జాలి కలిగిన మనసు ధరించుకుందాం, దయాళుత్వం ధరించుకుందాం, మంచితనమును ధరించుకుందాం, సాత్వికమును ధరించుకుందాం, దీర్ఘశాంతమును మనము ధరించుకుందాం. మనకు దీర్ఘశాంతమే ఉండాలి కానీ కొద్ది కొద్దిగా మనస్సు, కొద్ది కొద్ది మంచి మనస్సు వద్దు. దేవుడు వీటన్నిటిని కూడా ధరించుకోమంటున్నాడు. ధరించుకొని ఈ ప్రకారంగా జీవించగలిగితే పరలోక రాజ్యం మనకు సొంతం. హల్లెలూయా. కింద అంటున్నాడు పద్నాలుగులో ఏమంటున్నాడు? వీటన్నిటికీ వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకోవాలి.
పరిపూర్ణత పరిపూర్ణత అనుబంధం అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడు.
ప్రేమను కూడా ధరించుకోవాలి. లోక ప్రేమ కాదు, శరీర ప్రేమ కాదు, దేవుని ప్రేమ. హల్లెలూయా. దేవుడు ఏ ప్రేమతో ప్రేమించాడో మనం అదే ప్రేమ ఉండాలి, కానీ పనికిరాని ప్రేమ వద్దు. ఈ రాత్రి ప్రభు అదే కోరుకుంటున్నాడు. యేసయ్య మనల్ని ఏ విధంగా ప్రేమించాడంటే బిడ్డలాగా, కుమారులాగా, కుమార్తెలాగా, తల్లిలాగా, తండ్రిలాగా యేసయ్య ప్రేమించాడు. హల్లెలూయా. ఆయన ప్రేమలో ఏ మాత్రం మార్పు లేదు, ఆయన ప్రేమలో ఏ మాత్రము కూడా తేడా లేదు. కానీ ఈరోజు మన ప్రేమలో తేడాలు ఉంటున్నాయి, మన ప్రేమలో మార్పు ఉంటుంది, మన ప్రేమలో ఏదేదో ఉంటుంది. కనుక ఈ రాత్రి దేవుని బిడ్డలారా, ప్రభు వేటిని ధరించుకోమంటున్నాడో వాటిని ధరించుకుందాం, ఏటిని విసర్జించమంటున్నాడో వాటిని విసర్జిద్దాం, ఏటిని చంపమంటున్నాడో వాటన్నిటి కూడా చంపివేద్దాం. హల్లెలూయా. కనుక ఈ రాత్రి మన శరీరము కానీ మన జీవితము కానీ బ్రతికిన కొన్ని దినాలైనా ప్రభుకు నమ్మకంగా బ్రతికితే పరలోక రాజ్యం మనకు సొంతం. హల్లెలూయా. ఎందుకంటే కొన్ని దినాలు ఉంటున్నాయంటే ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో మనకు తెలియదు. నాకు తెలుసా అండి? తెలియదు. ఇక్కడ ఆ బల్బు ఉంది, ఇప్పుడు వెలుగుతుంది. ఏమో ఎప్పుడు అది ఆరిపోతుందో, లేకపోతే ఎప్పుడు దానికి ఆ పవర్ రాకుండా ఉంటుందో, లేదా ఎప్పుడు దానికి ఆ పని అయిపోతుందో తెలియదు. అలాగే మన జీవితం కూడా ఎప్పుడు ఉంటామో ఎప్పుడు ఉండమో మనకు తెలియదు. కనుక ఉన్న ఈ కొద్ది దినాలు ప్రభుకు నమ్మకంగా ఉండగలిగితే ఆయన మనల్ని దీవించి పరలోక రాజ్యానికి అప్పచెప్పేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ రాత్రి దేవుని సంగమా, చంపే వాటిని చంపేద్దాం, విసర్జించే వాటిని విసర్జించి వేద్దాం, ధరించుకునే వాటిని నేనది చెప్పాను కదా, విషకరమైన వాటిని చంపేద్దాం. దేవుడు వద్దనవి పక్కకు పెడదాం, దేవుడు ధరించుకోమన్నవి ధరించుకుంటే అది మనకు మేలు, సంఘానికి మేలు, మన సంఘ బిడ్డలకు మేలుకరంగా దేవుడు మారుస్తాడు. కనుక ఈ రాత్రి ఈ విధంగా మనం చేసి మన ఆత్మీయ చేతులు కట్టుకుని ముందుకు వెళ్దాం. అలాంటి కృపచేత యేసయ్య ఈ రాత్రి మనందరం కూడా నింపి బలపరిచి వాడుకును గాక. ఆమేన్. అందరూ కూడా తల ఉంచుని కళ్ళు మూసుకుని ప్రార్థన చేద్దామయ్యా. మీరు వేటిని ప్రభు చంపమన్నారు, వాటిని చంపివేసి కృప తెచ్చి.